శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మీరు ఈ రోజుల్లో పదమూడవ రోజు తర్వాత భోజనం చెయ్యడం ఒక పెద్ద ఆచారంగా మారింది. దీన్ని మనం మృత్యుభోజనం అని కూడా పిలుస్తాము. ఈ రోజుల్లో చాలామంది పూజలు, తర్పణం చేసిన తర్వాత తమ సామర్థ్యానికి మించి వెళ్లి బ్రాహ్మణులతో పాటు బంధువులను, గ్రామస్తులను కూడా భోజనానికి ఆహ్వానిస్తున్నారు. వారు తమ మృత బంధువుల ఆత్మకు శాంతి లభిస్తుందని. కాని మీకు తెలుసా, మన ధర్మశాస్త్రాల్లో మృత్యుభోజనంను గొప్పగా ఆచరించాలని ఎలాంటి ఆధారం లేదు. అసలు ఈ మృత్యుభోజనం ఆచారం ఎక్కడ్నుండి ప్రారంభమైంది? దీన్ని భుజిస్తే మనం పాపానికి భాగస్వాములమవుతామా? ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఈ విషయంపై సమాచారాన్ని అందించే ప్రయత్నం చేద్దాము. కాబట్టి ఈ వీడియోలో మీరు చివరి వరకు తప్పకుండా ఉండండి. రండి, అందరం కలిసి ఈ విషయాన్ని తెలుసుకుందాం. మీ అందరికీ తెలిసినట్లుగా గరుడ పురాణంలో మనిషి కర్మల లెక్కలు వివరించబడతాయి. అందులో మృత్యువు తర్వాత ఆత్మకు ఏమి జరుగుతుంది, ఒక జీవాత్మ స్వర్గాన్ని లేదా నరకాన్ని ఎలా పొందుతుంది అనే విషయాలు కూడా చెప్పబడ్డాయి. అంతేకాకుండా ఈ ధర్మ గ్రంథంలో మృత్యువు తరువాత బంధువులు ఏమి చెయ్యాలనే విషయం కూడా వివరంగా చెప్పబడింది. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణించినప్పుడు అతని బంధువులు ఆత్మశాంతి కోసం యమలోక ప్రయాణాన్ని సులభతరం చేయడానికి తర్పణం మరియు పూజలు చేయాలి. దీని ద్వారా ఆత్మకు ఆ కఠినమైన మార్గంలో నడవడానికి శక్తి లభిస్తుంది. నిజానికి జీవాత్మ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు అది బలహీనంగా మారుతుంది. అలాంటి సమయంలో బంధువులు పన్నెండు రోజులపాటు చేసే పిండదానం ఆ ఆత్మకు శక్తిని అందిస్తుంది. మృత్యువు తర్వాత మొదటి పది రోజుల పిండదానం ద్వారా మృత ఆత్మకు వివిధ అవయవాలు ఏర్పడతాయి. పదకొండవ మరియు పన్నెండవ రోజుల పిండదానం ద్వారా శరీరంపై మాంసం మరియు చర్మం ఏర్పడతాయి. ఆ తర్వాత పదమూడవ రోజున తెరావీ చేస్తారు. ఈ రోజున మృతుడి పేరుతో చేసే పిండదానం ద్వారా ఆ ఆత్మ యమలోకం వరకు ప్రయాణం చేస్తుంది. మాన్యత ప్రకారం ఆత్మ పన్నెండు రోజులపాటు నడిచి అనేక కష్టాలను భరిస్తూ తన కర్తవ్య స్థానమైన ప్రభుధామానికి చేరుకోవాలి. అందుకే హిందూ ధర్మంలో పదమూడవ రోజున తెరావీ చేయడం ఆచారంగా ఉంది. కాని కొన్నిసార్లు సమయాభావం వల్ల లేదా ఇతర కారణాల వల్ల ఈ తెరావీని మూడవ రోజు లేదా పన్నెండవ రోజు కూడా చేయవచ్చు. ఈ రోజున మృతుడికి ఇష్టమైన ఆహార పదార్థాలను తయారు చేస్తారు. ఆ తర్వాత బ్రహ్మభోజనం ఆయోజనం చేసి బ్రాహ్మణులకు దానదక్షిణ ఇచ్చి మృతుడి ఆత్మశాంతి కోసం ప్రార్థన చేస్తారు. ఇక్కడ సమస్య ఏమిటంటే ఈ బ్రహ్మభోజనంను ఈ రోజుల్లో మృత్యుభోజనం అని పిలుస్తున్నారు. ఇది సరైనది కాదు. ఎందుకంటే బ్రహ్మభోజనమనేది బ్రాహ్మణులకు మాత్రమే ఆయోజించబడుతుంది, బంధువులకు లేదా గ్రామస్తులకు కాదు. గరుడు పురాణం ప్రకారం పదకొండవ రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి మరియు పదమూడవ రోజున ఒక బ్రాహ్మణుడికి లేదా పదమూడు మంది బ్రాహ్మణులకు లేదా తమ సామర్థ్యం ప్రకారం భోజనం పెట్టాలి. బ్రాహ్మణులకు భోజనం తర్వాత తెల్లని పంచి, పప్పుధాన్యాలు మరియు ఒక పత్రము దానం ఇవ్వాలి. దీని ద్వారా ఆత్మకు శాంతి లభిస్తుంది. మిత్రులారా, ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు కదూ, మృత్యుభోజనంకు ఎలాంటి శాస్త్రీయ ఆధారం లేదు కాబట్టి ఈ ఆచారం ఎలా ప్రారంభమైంది? నిజానికి గరుడ పురాణంలో పగడీ రస్మ్ అంటే ఇంటి పెద్దను నిర్ణయించడం గురించి కూడా ప్రస్తావించబడింది. ఇది కుటుంబ పెద్ద మరణించినప్పుడు జరుగుతుంది. ఆ తర్వాత కుటుంబానికి కొత్త పెద్దను ఎన్నుకుంటారు. ఇంట్లో ఉన్న అత్యంత పెద్ద వ్యక్తికి రీతిగా తలపాగపెట్టి ఇంటి పెద్దగా నిర్ణయిస్తారు. దీనినే పగడి రస్మనే పేరుతో పిలుస్తారు. పగడి రస్మనేది అంతిమ సంస్కారాల తరువాత జరిగే ఒక ఆచారం. కుటుంబంలో పెద్దవాడు మరణించినప్పుడు కొత్త కుటుంబ పెద్దను ఎన్నుకుంటారు మరియు ఆ ఇంట్లో అత్యంత పెద్ద వ్యక్తికి రీతిగా తలపాగ పెడతారు. ఈ తలపాగ సంస్కారం అంతిమ సంస్కారాలు జరిగిన తరువాత నాలుగవ రోజున జరుగుతుంది. అంతేకాకుండా కొత్త కుటుంబ పెద్దను ఎన్నుకున్నప్పుడు బంధువులను, గ్రామస్తులను కూడా భోజనానికి ఆహ్వానిస్తారు. ఈ ఆచారాన్ని ఈ రోజుల్లో మృత్యుభోజనంతో గందరగోళం చేస్తున్నారు. ఇప్పుడు చివరి ప్రశ్నకు వస్తే, మృత్యుభోజనం ఆయోజనం చేయడం తప్ప దాన్ని భుజించేవాళ్లు పాపం చేస్తున్నారా? మిత్రులారా, ఈ ప్రశ్నకు సరళమైన సమాధానం మన ధర్మశాస్త్రాల్లో స్పష్టంగా కనిపించదు. కాని మహాభారతంలోని అనుశాసన పర్వంలో ఒక సంఘటనను పరిశీలిస్తే మీకు సమాధానం దొరుకుతుంది. ఈ సంఘటన మహాభారత యుద్ధం కంటే ముందు జరిగింది. శ్రీకృష్ణుడు దుర్యోధన ఇంటికి వెళ్లి సంధి కోసం మాట్లాడారు. శ్రీకృష్ణుడు దుర్యోధనుడిని యుద్ధం చేయవద్దని హితవు చెప్పారు. కాని దుర్యోధనుడు వినకపోవడంతో శ్రీకృష్ణుడు అక్కడి నుండి తిరిగి వెళ్లిపోయారు. ఆ సమయంలో దుర్యోధనుడు శ్రీకృష్ణుడిని భోజనానికి ఆహ్వానించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, సైంప్రీతి భోజన్యాని ఆపద భోజన్యాని బాపు నే, అంటే భోజనం చేసేవాడు మరియు భోజనం పెట్టేవాడు ఇద్దరు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే భోజనం చెయ్యాలి. కాని ఇద్దరి మనసులో బాధ మరియు వేదన ఉన్నప్పుడు ఎప్పుడూ భోజనం చేయకూడదు. ఎందుకంటే అలాంటి భోజనం వ్యక్తిశక్తిని నాశనం చేస్తుంది. మిత్రులారా, ఒక సన్నిహిత బంధువు మరణించినప్పుడు పదమూడవ రోజున ఆహ్వానించబడినవారు మరియు మరణించిన వారి కుటుంబ సభ్యులు ఇద్దరూ మరణ బాధలో ఉంటారు. అలాంటి సమయంలో భోజనం పెట్టేవాడు మరియు భుజించేవాడు ఇద్దరూ దుఃఖంలో ఉంటారు. కాబట్టి మృత్యుభోజనం లేదా పదమూడవ రోజు భోజనం చేయకూడదు. మిత్రులారా, చివరగా మనం ఇలా చెప్పవచ్చు, ఈ ఆడంబరాల ప్రపంచంలో మృత్యుభోజనం కూడా ఒక ఆడంబరమే. దీనివల్ల చాలా డబ్బు నష్టం జరుగుతుంది. కాబట్టి మనం మృత్యుభోజనం ఆయోజనం చేయకూడదు, దానిలో పాల్గొనకూడదు. ఈరోజు వీడియో ఇంతటితో ముగుస్తుంది. మా సమాచారం మీకు ఎలా అనిపించింది? ప్లీజ్ కమెంట్లో తప్పకుండా చెప్పండి. మీ మిత్రులతో కూడా ఈ వీడియోను షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.